బిఎస్ఆర్ తోట అండి ఇది. స్టార్టింగ్ నుంచి కూడా ఆర్పిఎస్ విత్తన శుద్ధి ప్రతి పార్ట్లో ఆర్పిఎస్ మందులో కలిపేస్తున్నాము. చాలా మంచి గ్రోత్ అనిపిస్తుంది మాకైతే, చాలా రిజల్ట్ అనిపిస్తుంది. బ్రాంచెస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. చెట్టు బ్రాంచ్లు గ్రోత్ గ్రోత్ కూడా దగ్గరగా మంచిగా వస్తుంది. ప్రజెంట్గా అయితే బాగుందండి, నీట్గా వస్తుంది. చూడండి అంత ఎంత నీట్గా ఉన్నదో చెట్టు, చాలా బాగుందండి. ఆర్పిఎస్ స్ప్రే కూడా చేసాము. గ్రోత్ చూడండి నీట్గా, చాలా గ్రోత్ నీట్గా వస్తుంది. నలభై ఐదు రోజుల తోట అండి. ఇక ఇది లాస్ట్ పార్ట్ చేయటమే సరే.